Hi everyone, welcome to my channel Dhana Raj Lessons. ఈరోజు మనము సెవెంత్ క్లాస్ మ్యాథ్స్లో రేఖలు కోణములు గురించి నేర్చుకుంటాం. ఓకేనా? ఇందులో మనము పూరక కోణాలు అంటే ఏమి, సంపూరక కోణాలు, ఆసన్న కోణాలు, రేఖీయ ద్వయము, శీర్షాభిముఖ కోణాలు, తిరేక్ రేఖచే ఏర్పడు కోణాలు, సదృశ్య కోణాలు, ఏకాంతర ఏకబాహ్య కోణాలు, వీటి గురించి నేర్చుకుంటాం. ఓకేనా? ఇప్పుడు మనము పూరక కోణం అంటే ఏమో చూద్దాం. పూరక కోణాలు అంటే ఏవేని రెండు కోణాల మొత్తం తొంభై డిగ్రీలు ఉండాలన్నమాట. రెండు కోణాలు మొత్తం కలిపితే తొంభై డిగ్రీలు అయితే అవి ఒకదానికి మరొకటి పూరక కోణాలు అవుతాయి. ఓకేనా? ఇక్కడ రెండు కోణాలు ఇచ్చారు, ఒకటి ముప్పై డిగ్రీలు, ఇంకొకటి అరవై డిగ్రీలు. ఈ రెండు యాడ్ చేస్తే మనకి ఎంత వస్తుంది? ముప్పై ఒక అరవై తొంభై డిగ్రీలు అవుతుంది కదా. తొంభై డిగ్రీలు అయితే ఇవి పూరక కోణాలు. దీనిపైన క్వశ్చన్స్ ఎట్లా ఇస్తారంటే, ఏవైనా రెండు కోణాలు పూరక కోణాలైతే ఒకటి అరవై డిగ్రీలు అయితే ఇంకొకటి ఎంత అంటారు. మనకు ఫస్ట్ కూర పూరక కోణాలు తొంభై డిగ్రీలు అనేది తెలిస్తేనే నెక్స్ట్ ఇది కనుక్కుంటాం అనమాట. తొంభై అంటే తొంభైలో నుంచి ఒకటి అరవై అయితే అరవై తీసేస్తామంటే ఇంకొకటి ముప్పై అనేది తెలుస్తుంది. ఓకేనా? ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్స్ ఇచ్చాం మీకు అర్థమవడానికి. ఇక్కడ యాభై ప్లస్ నలభై కూడితే తొంభై డిగ్రీలు అవుతుంది. ఓకేనా? ఇప్పుడు ఏమైనా రెండు కోణాలు పూరక కోణాలు అయితే ఒకటి ఇరవై డిగ్రీలు అయితే ఇంకొకటి ఎంత అన్నారు అనుకోండి, అప్పుడు మనము తొంభైలో నుంచి ఇరవై తీసేస్తామంటే డెబ్బై వస్తుంది కదా. అదేలాగే ఒకటి నలభై ఐదు డిగ్రీలు అయితే ఇంకొకటి ఎంత అంటే నలభై ఐదు డిగ్రీలు అని మనకు తెలియాలంటే తొంభై డిగ్రీలు అనేది మనకు తెలియాలన్నమాట పూరక కోణాలు. ఓకే, నెక్స్ట్ సంపూరక కోణాలు అంటే ఏమో చూద్దాం. సంపూరక కోణాలు అంటే ఏమీ లేదు, ఇక్కడ పూరక కోణాలు అంటే ఏవైనా రెండు కోణాలు మొత్తం తొంభై డిగ్రీలు అవ్వాలి. సంపూరక కోణాలు అయితే నూట ఎనభై డిగ్రీలు అయితే అవి సంపూరక కోణాలు అనమాట. ఓకేనా? ఏవైనా రెండు కోణాల మొత్తం నూట ఎనభై డిగ్రీలు అయితే అవి ఒకదానికి మరొకటి సంపూరక కోణాలు అవుతాయి. ఇక్కడ రెండు కోణాలు ఇచ్చారు, ఒకటి వచ్చి నూట పది డిగ్రీలు, ఇంకొకటి వచ్చి డెబ్బై డిగ్రీలు. ఈ రెండు కలిపినామంటే ఎంత వస్తుంది మనకి? నూట ఎనభై డిగ్రీలు అవుతుంది కదా. ఆ విధంగా అనమాట. ఇప్పుడు ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్స్ ఇచ్చాను. నూట ఇరవై ప్లస్ అరవై ఈ రెండు యాడ్ చేస్తే వన్ ఎయిటీ డిగ్రీస్ కదా. ఇప్పుడు ఏ ఏవైనా రెండు కోణాలు సంపూరక కోణాలు అయితే ఒకటి నూట నలభై డిగ్రీలు అయితే ఇంకొకటి ఏది అని అడిగారు అనుకోండి, మనం నూట ఎనభైలో నుంచి నూట నలభై తీసేసామంటే ఇంకొకటి నలభై డిగ్రీలు అనేది మనకు తెలుస్తుంది. ఓకేనా?
నెక్స్ట్ వన్ ఆసన్న కోణాలు అంటే ఏంటి? ఆసన్న కోణాలు అంటే ఏమి అంటే ఉమ్మడి భుజము మరియు ఉమ్మడి శీర్షములు గల కోణాలను ఆసన్న కోణాలు అంటారు. ఇక్కడ యాంగిల్ సిఓఏ అనేది ఒకటి ఉంది. దీని మధ్యలో మళ్ళీ ఒక కిరణంతో రెండు కోణాలుగా డివైడ్ చేశారు. ఓకేనా? ఇప్పుడు దీనికి ఇక్కడ ఒక కోణం ఉంది, ఇక్కడ ఒక కోణం ఉంది. ఈ రెండిటి కూడాను ఉమ్మడి భుజము అంటే రెండిటికి ఒక భుజం ఉంది. ఇటువైపు ఈ భుజంతో పాటు ఇది ఒక కోణం అవుతుంది. ఇక్కడ కూడాను ఈ భుజంతో పాటు ఇటువైపు ఒక కోణం వస్తుంది. సో ఈ విధంగా ఉమ్మడి భుజము ఉండాలి, ఉమ్మడి శీర్షం కూడా, ఈ బిందువు కూడాను రెండింటికి కలిపి శీర్షం ఒకటే ఉంటే ఇలాంటి కోణాలని ఆసన్న కోణాలు అని అంటాం. అంటే పక్కన పక్కన కోణాలు అనమాట, అలా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇది ఆసన్న కోణాలు. ఇక్కడ కూడాను ఇది మధ్యలో ఒకటి డివైడ్ చేశారు. ఈ రెండు పక్కన పక్కనే ఉంటే అంటే ఉమ్మడి భుజం అంటే ఇదనమాట. దీనికి దీనికి రెండిటికి ఉమ్మడి శీర్షం కూడా ఉంది కాబట్టి ఇవి ఆసన్న కోణాలు. ఓకేనా? నెక్స్ట్ రేఖీయ ద్వయము అంటే ఏమి? రేఖీయ ద్వయం అంటే ఏం లేదు, అప్పుడే మనము ఆసన్న కోణాలు కనుక్కున్నాం కదా, పక్కన పక్కన కోణాలు రెండు కూడాను, అంటే ఉమ్మడి భుజం ఉండాలి, ఉమ్మడి శీర్షం ఉండాలి. ఇలా ఈ ఆసన్న కోణాలు మొత్తము నూట ఎనభై డిగ్రీలుగానైతే దాన్ని రేఖీయ ద్వయము అని అంటారు. ఓకేనా? ఇందులో ఇట్లా ఒక సరళ రేఖ పైన ఒక సరళ రేఖపై ఏర్పరిచే కోణం నూట ఎనభై డిగ్రీలు అనేది మనకు తెలుసు. ఆ సరళ కోణం సరళ రేఖ లేకుండా ఈ విధంగా ఆసన్న కోణాలు రెండు నూట ఎనభై డిగ్రీలుగానే అయితే దాన్ని రేఖీయ ద్వయము అని అంటారు. ఓకేనా? ఇప్పుడు ఇక్కడుండే కోణాన్ని ఈ కోణాన్ని రెండింటిని యాడ్ చేస్తే మనకి నూట ఎనభై డిగ్రీలు రావాలన్నమాట. ఓకేనా? అదేలాగే ఇక్కడ ఉండేది ఇక్కడున్న కోణం ఈ రెండు యాడ్ చేస్తే కూడా ఇది మీకు తెలుసు, సరళ కోణం పైన ఏర్పడే కోణము ఇది నూట ఎనభై డిగ్రీలని. సేమ్ అది కూడా అలానే ఉంది కదా. ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఇక్కడ one forty degrees forty degree ఈ రెండు యాడ్ చేస్తే మనకి ఎంత వచ్చింది? వన్ ఎయిటీ డిగ్రీలు. ఓకేనా? రేఖీయ ద్వయం. ఇందులో ఒక కోణం ఇచ్చి ఇంకో కోణం అన్నారనుకోండి, అప్పుడు మనము నూట ఎనభైలో నుంచి ఆ ఫస్ట్ వాళ్ళు ఇచ్చింది తీసేసామంటే రెండోది తెలుస్తుంది. ఓకేనా? నెక్స్ట్ శీర్షాభిముఖ కోణాలు అంటే ఏమి అంటే, శీర్షాభిముఖ కోణాలు అంటే ఏం లేదు, ఈ విధంగా రెండు కో రెండు రేఖలు ఖండించుకున్నప్పుడు ఈ మధ్యలో ఉండేదాన్ని శీర్షం అంటాం. ఓకేనా? ఇట్లా ఎదురెదురుగా ఉండే కోణాన్ని శీర్షాభిముఖ కోణాలు అని అంటారు. ఓకేనా? ఇక్కడ చూడండి, ఇది ఇక్కడ ఒక కోణం, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి ఉంది. ఇప్పుడు ఈ రెడ్ పెన్లో మార్చేసా మీకు ఐడెంటిఫై కావడానికి. ఈ రెండు కోణాలు శీర్షాభిముఖ కోణాలు. ఈ బ్లూ పెన్తో మార్చేసాను చూడండి, ఈ రెండు శీర్షాభిముఖ కోణాలు. ఓకేనా? శీర్షాభిముఖ కోణాలు ఎప్పుడు కూడా ఈక్వల్గా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ప్రాబ్లమ్స్లో ఇవన్నీ యూజ్ అవుతాయి మీకు. ఓకే, నెక్స్ట్ తిర్యక్ రేఖచే ఏర్పడు కోణాలు ఏంటి అన్నప్పుడు ఇక్కడ ఏమి లేదు, రెండు సమాంతర రేఖలు. ఈ రేఖలు ఎక్కడ కానీ ఒకదానికొకటి ఖండించుకో, అలాంటి వాటిని సమాంతర రేఖలు అని అంటారు. దీన్ని ఇంకొక రేఖ, రెండింటిని కూడా వేరే వేరే బిందువుల వద్ద ఖండించినట్లయితే దీన్ని తిర్యక్ రేఖ అంటారు. ఈ రేఖని తిర్యక్ రేఖ అని అంటారు. ఓకేనా? ఇప్పుడు ఇది ఎక్కడెక్కడ కోణం ఏర్పరుస్తుంది అంటే ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒక కోణం, ఇటువైపు ఒకటి, ఇక్కడ ఇక్కడ ఈ బిందువు దగ్గరే నాలుగు కోణాలు ఏర్పరిచింది. అదేలాగే ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ నాలుగు, ఇక్కడ నాలుగు, మొత్తం ఎన్ని కోణాలు ఏర్పరిచింది? ఎనిమిది కోణాలు. ఇక్కడ చూడండి బొమ్మలో ఒకటి, రెండు, మూడు, నాలుగు కోణాలు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది కోణాలు. ఈ కోణాలు ఈ లోపల ఉంది కదా, ఈ రెండు సమాంతర రేఖలకి మధ్యలో ఉంది కదా లోపల, వీటిని అంతర కోణాలు అంటారు. అవి ఏవేవి? Angle four, angle three, angle five, angle six. ఇక్కడ ఉంది చూడండి, వీటిని అంతర కోణాలు అంటాం. ఈ సమాంతర రేఖలకి ఇటువైపు పైన ఇక్కడ కింద ఉంది కదా, వీటిని బయట ఉంది కదా బాహ్య కోణాలు అంటారు. ఇందులో బాహ్య కోణాలు ఏమి అంటే angle one, angle two, angle seven, angle eight, వీటిని బాహ్య కోణాలు అంటారు. ఓకేనా? ఈ లోపల ఉండేదేమో అంతర కోణాలు, ఇక్కడ బయట ఉండేది బాహ్య కోణాలు. నెక్స్ట్ వన్ సదృశ కోణాలు. సదృశ కోణాలకి ఇంకొక పేరు అనురూప కోణాలు అంటారు. సదృశ కోణాలు అంటే ఏమంటే, అప్పుడే మనము తిర్యక్ రేఖ దానిచే ఏర్పడే కోణాల గురించి నేర్చుకున్నాం కదా. అందులో ఈ తిర్యక రేఖకి ఒకే వైపున ఉండాలి, ఒకటి బాహ్య కోణం, ఇంకొకటి అంతర కోణం ఉండాలన్నమాట. దీన్ని సదృశ కోణాలు అని అంటారు. ఇక్కడ వచ్చి angle one and angle five, ఇవి రెండు కూడా తిర్యక రేఖకు ఒకే వైపు ఉంది. తర్వాత ఒకటి బయట, ఇంకొకటి లోపల ఉంది. ఇది రెండు కూడాను సదృశ కోణాలు. సదృశ కోణాలు ఇంకా ఇక్కడ కూడా ఉంది చూడండి, ఇవన్నీ అవే.
ఇది కూడాను యాంగిల్ టూ బయట ఉంది, యాంగిల్ సిక్స్ లోపల ఉంది. ఈ రెండింటిని సదృశ కోణాలు అంటారు. ఇక్కడ చూడండి ఫోర్ అండ్ ఎయిట్ ఇవి రెండు కూడాను ఒకటి వెలుపల ఒకటి లోపల ఉంది కాబట్టి దీన్ని కూడాను అనురూప కోణాలు లేదా సదృశ కోణాలు అంటారు. ఇక్కడ angle three and angle seven కూడాను సదృశ కోణాలు. ఈ సదృశ కోణాలు ఎప్పుడూ సమానంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇది వచ్చి ఒకవేళ నూట పది డిగ్రీలు ఉందనుకోండి, యాంగిల్ వన్ యాంగిల్ ఫైవ్ కూడా నూట పది డిగ్రీలే ఉంటుంది. ఇవి రెండు సమానం. ఓకే, అదేలాగా ఇది కూడాను అంతే. ఇక్కడ యాంగిల్ టూ ఎంతైతే ఉంటే యాంగిల్ సిక్స్ కూడా అంతే ఉంటుంది. సదృశ కోణాలు సమానం. ఓకేనా? నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ ఏకాంతర ఏక బాహ్య కోణాలు అంటే ఏమి అంటే ఈ తిర్యక్ రేఖకు అంతరంగా ఒకటి లెఫ్ట్ సైడు ఒకటి రైట్ సైడ్ ఉండాలన్నమాట. ఓకేనా? రెండు వైపులా ఉండాలి. రెండు కూడా అంతరంగా ఉంటే ఏకాంతర కోణాలు అని అంటారు. ఓకేనా? ఇక్కడ angle three and angle five ఇవి రెండు ఏకాంతర కోణాలు. ఇక్కడ వచ్చి angle four and angle six ఇది కూడా ఏకాంతర కోణాలు. అంతరం అంటే లోపల ఉండాలన్నమాట. ఈ రెండు సరళ రేఖల మధ్యలో, సమాంతర రేఖల మధ్యలో ఉండేదాన్ని అంతర కోణాలు అంటాము. తిర్యక్ రేఖకు రెండు వైపులా ఉండాలన్నమాట. ఇలాంటి వాటిని ఏకాంతర కోణాలు అంటారు. ఈ ఏకాంతర కోణాలు కూడా సమానము. ఓకే, సమానం. ఇప్పుడు ఇది కానీ ఒకవేళ నూట ఇరవై డిగ్రీలు ఉందనుకోండి, యాంగిల్ త్రీ యాంగిల్ ఫైవ్ కూడా నూట ఇరవై డిగ్రీలే ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఇది చూడండి, ఇది ఎంత డిగ్రీ అయితే ఉంటుందో ఎంత కోణము సిక్స్ కూడా అంతే ఉంటుంది. దీన్ని ఏకాంతర కోణాలు అని అంటాం. నెక్స్ట్ ఏక బాహ్య కోణాలు. ఏక బాహ్య కోణాలు అంటే ఏమి అంటే తిర్యక్ రేఖకు రెండు వైపులా ఉండాలి, ఒకటి కుడివైపు ఎడం వైపు ఉండాలి, బయటగా ఉండాలి బాహ్య కోణాలు. ఓకేనా? ఇక్కడ యాంగిల్ టూ ఎంత ఉంటే యాంగిల్ ఎయిట్ కూడా అంతే ఉంటుంది. ఈ ఏక బాహ్య కోణాలు కూడా సమానం. ఓకేనా? ఇవన్నీ మీకు అర్థమైతేనే నెక్స్ట్ వీడియోలో నేను చెప్పబోయేవి మీకు ఈజీగా అర్థమవుతుంది. ఓకేనా? ఇప్పుడు కొన్నిట్లో ఇట్లా ట్రయాంగిల్ లోపల ఇచ్చి వెలుపల కోణం ఇచ్చి ఎంత వస్తుందో కనుక్కోండి అన్నప్పుడు ఈ ఈ రూల్స్ అనేవి మనకు ఖచ్చితంగా తెలిసి ఉండాలి. ఓకేనా? సదృశ కోణాలు అంటే ఏమి, ఏకాంతర కోణాలు, ఏకబాహ్య కోణాలు ఇవన్నీ మనకు డీప్గా అర్థమై ఉంటేనే అవి చేయగలం. ఓకేనా? దీన్ని మీరు రఫ్గా నోట్ చేసుకుంటే కూడాను మీకు ఒకసారి రీకాల్ అయినట్టు ఉంటుంది. ఓకేనా? All the best.